నమస్తే అండి, Meruva Vlogs స్వాగతం. ఇదిగోండి, గోడ అంతా పగలగొట్టేశారనమాట ప్రహరీ. మళ్ళీ అది కొత్తగా కట్టడానికని పునాదుల్లో వేశారండి. ఇది గేటుకు పెట్టారనమాట. ఇదిగోండి, మొత్తం ఇలా కిందంతా కూడాను ఇలా ఫ్లోరింగ్ అంతా కూడా పడగొట్టారనమాట. కిందంతాను అదంతా దింపేలా చేస్తారు. తర్వాత పార్కింగ్ టైల్స్ వేస్తాం అనమాట. అందాక ఇలా వదిలేస్తారండి, లాస్ట్లో కదా పార్కింగ్ టైల్స్ వేసేది. అది ఇప్పుడు ఎంతవరకు వచ్చింది ఇల్లు మీకు చూపిస్తాను. ఎందుకంటే బోర్ చూసారు కదా, బోర్కి ఇలా కట్టారనమాట. ఇక్కడ మొక్కలన్నీ ఉండేవి కదండి, మొక్కలన్నీ తీసేశారు. మొక్కలన్నీ తీసేసి మామిడి మొక్క ఒకటి ఉంచారండి, అంతే. పారిజాతం మామిడి మొక్క ఒకటి ఉంచారండి. ఇక్కడ పనస చెట్టు ఉండేది కదా, పనస చెట్టు కొట్టేశారనమాట. అడ్డుగా అడ్డుగా ఉంది అనేసి గోడల్లోకి వెళ్ళిపోతాయి మళ్ళీ వేళ్ళు అని తీసేశారనమాట. ఇదిగోండి, ఉసిరి చెట్టు కూడా తీసేశారండి. ఇప్పుడు ఉసిరి చెట్టు లేదండి, పనస చెట్టు కూడా లేదు. రెండు మళ్ళీ కొత్తగా వేయాలన్నమాట. అదిగోండి, ఇక్కడ వరకు కూడాను, ఇక్కడ వరకు ఇక్కడ మనకి పాత మెట్లు ఉండే కదా, పాత మెట్లు కూడా తీసేశారండి. ఇదిగోండి, పాత మెట్ల తాలూకా స్టీల్ ఉండిపోయింది అలాగా. ఇక్కడ ఉండేయండి పాత మెట్లన్నీ ఇక్కడ ఉండే అనమాట. ఎలా ఎక్కేవాళ్ళం అండి, ఇప్పుడు అది తీసేశారు. అదిగోండి, మధ్యలో గోడ కూడా తీసేస్తారండి. మొత్తం అంతా కట్టాలన్నమాట. ప్రహరీ అంతా మనకి ఎలివేషన్కి వీలుగా కడతారంటండి దానికి. ఇదిగోండి, ఇలా వచ్చిందనమాట. ఇప్పుడు కొత్త మెట్లు ఇక్కడ కట్టారండి. చెప్పాను కదా మీకు, కొత్త మెట్లు ఇక్కడ కట్టారని. ఇదిగోండి, మా వారు నుంచున్నారండి, రమ్మంటున్నారు. పైకి రా వెళ్దాం చూద్దాం అంటున్నారు అనమాట. వెళ్తున్నాం అండి. ఇదిగోండి, మోటార్ ఇక్కడ బిగించాం. మీటరు బోరు ఉంటుంది కదండి, మోటార్ ఇక్కడ బిగించాం అనమాట. ఇదిగోండి ఇలా. ఇదిగోండి, మెట్లు ఎక్కుతున్నాం. మెట్లు చూసారు కదా, గుమ్మానికి దగ్గరగా కట్టారండి. అది పాత మెట్లు ఇక్కడ ఉండేవి, పాత మెట్లు తీసేశారు. ఇప్పుడు గుమ్మానికి దగ్గరగా కొత్త మెట్లు కట్టారండి. ఇదిగోండి వెళ్తున్నాం.
ఇదిగోండి అంతా. ఇది మన కింద నుంచి వచ్చాం కదా, ఇదిగోండి మళ్ళీ ఇదన్నమాట. ఇదంతా ఇదిగోండి ఇలా మొన్నే స్లాబ్ తీసారండి, ఓడ తీసారనమాట స్లాబ్. ఇంకా గోడ కట్టుడు అవ్వాలండి, అవుద్ది. బుధవారం నుంచి గోడ కట్టడం మొదలవుద్ది అనమాట. అందాక నిన్నే తీసారండి స్లాబ్ అంతాను. ఇదిగోండి మా వారు అక్కడ నుంచున్నారు. స్లాబ్ తీసేయడం వల్ల కాస్త చిరాగ్గా ఉందండి కింద. ఇదంతా శుభ్రం చేశాక అప్పుడు గోడ కట్టడం మొదలవుద్దంట. సెంటరింగ్ అదండి, స్లాబ్ అంటున్నా, స్లాబ్కి సంబంధించిన సెంటరింగ్ తీసారనమాట అది, అందుకని ఇలా ఉంది చిరాకు చిరాగ్గా. ఇదిగోండి ఇక్కడ నుంచుంటే మాకు వెనకాల పొలం అంతా ఇలా కనిపిస్తుందండి. అది సెయింట్ ఆన్స్ డిగ్రీ కాలేజ్ అంటారు, కాలేజీ కూడా కనిపిస్తూ ఉంటుంది అనమాట. సరే, వెనకాలన్నీ పొలాలండి, చాలా బాగుంటుందండి వెనకాల వ్యూ అంతా. ఇప్పుడు మనం ఇది డబుల్ బెడ్రూమ్ హాలు అంట కదా కదండి, ఇప్పుడు మనం పైకి ఎక్కుదామండి. ఇదిగోండి పైనుంచి చూస్తే ఇట్లా ఉంటుంది అంతా కూడా. ఇది పైనుంచి చూపించేది అనమాట. ఇప్పుడు మనం ఒక స్టేర్ ఎక్కేసాం కదండి, ఇదిగో ఇంకోటి ఎక్కుతున్నాం అన్నమాట. వీటికి ఇంకా సెంటరింగ్ అలాగే ఉందండి. స్లాబ్ బుధవారం వేస్తారనమాట. సెంటరింగ్ అలాగే ఉంది వీటికి, చూసారా? ముందుగానే సెంటరింగ్ చేసేస్తారండి. దీనికి మాత్రం స్లాబ్ బుధవారం వేస్తారండి, ఎందుకంటే బుధవారం తలుపు కూడా పెట్టేస్తారు కదా, అందుకని.
గుమ్మాలు, సారీ అండి, గుమ్మాలు పెడతారు, తలుపు అంటున్నాను కదా. ఇందాక కర్ర అడ్డొచ్చిందండి, దాని గురించి దాన్ని చూసుకుంటూ మాట్లాడాను. ఇదిగోండి సెంటరింగ్ పెట్టారనమాట. ఇది బుధవారం పోస్తారండి సెంటరింగ్, పైన స్లాబ్. మా పనస చెట్టు కొట్టేశారండి. మా పక్కింటి వాళ్ళ పనస చెట్టు అలాగే ఉంది. మరి ఏం చేస్తామండి, ఇంకా తప్పదు, అడ్డుగా వచ్చినాయని తీసేశారు. నాకు అసలు ఇష్టం లేదండి పనస చెట్టును, ఉసిరికాయ చెట్టు కొట్టడం, కానీ తప్పలేదండి, మరి ఏం చేద్దాం అదనమాట. దూరంగా కూడా విద్యాధర్రావు గారి గెస్ట్ హౌస్ అంటారు కదండి ఇల్లు, అది కూడా కనిపిస్తూ ఉంటుంది మనకి ఇక్కడి నుంచి. బాగుంటుందండి వెనకాలంతా పొలాలు చక్కగా. మీకు ఇల్లు మొత్తం పూర్తయ్యాక మళ్ళీ చెప్తాను మీకు. నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇద్దాం అనుకున్నానండి, కానీ కుదరలేదనమాట, అస్సలు కుదరలేదండి. పాపకి జలుబు చేసండి, జ్వరం, మాకు జ్వరాలండి, ఇంకా అందుకని నాకు ఇవ్వడానికి కుదరలేదు. ఇంకా ఇవాళ సెంటరింగ్ తీసేసారండి మధ్యదానికి, అందుకని ఫస్ట్ ఫ్లోర్కి సెంటరింగ్ తీసేయడం వల్ల నేను మళ్ళీ సరే తీసేశారు కదా బాగుందలే చెప్దామని ఉద్దేశంతో మొదలు పెట్టాను. కర్రలు అవి ఉంటే అర్థం కాదు కదండి. ఇంకా పైదంటారా, ఈ పెంట్ హౌస్కి కర్రలు ఉన్నా మీకు తెలిసిపోద్ది కదా, అర్థం అవుద్దిలే అనే ఉద్దేశంతో పెంట్ హౌస్ కర్రలు ఉండగానే తీస్తున్నాను. ఎందుకంటే ఇదంతా ఖాళీగానే ఉంటుంది కదండి, మనకు అర్థం అవుద్ది అనమాట. ఇదంతా బాల్కనీలో వదిలేయచ్చు, అలా తెలుస్తుంది కదా మనకి అది అదనమాట. ఇవన్నీ చుట్టూ కూడా ఎప్పుడు పచ్చగానే ఉంటుందండి మా వైపు, ఎప్పుడు చెట్లతోటి చాలా బాగుంటుందండి. కాలుష్యం లేని గాలిలా అనిపిస్తుంది, గాలి ఉంటుంది, బాగుంటుంది. ఇదిగోండి మా చుట్టూ ఉన్న పరిసరాలు అన్నమాట. కొబ్బరి చెట్లు అండి మా వెనకాల స్వామి అదే అంటే యేసుప్రభు వాళ్ళ పొలాలు ఉంటాయండి. ఇంకా వాళ్ళ పొలాలు ఉండడం వల్ల మనకి చల్లగా అనిపిస్తుంది అనమాట.
వాళ్ళ పొలాలన్నీ ఉంటాయండి. ఇదంతా వాళ్ళ స్థలమే. కాలేజీ కూడా వాళ్ళదేనండి. కాలేజీ, ఈ పొలాలు ఇవన్నీ కూడాను వాళ్ళయే అన్నమాట. అందుకని మనకి చల్లగాలి చల్లగా బాగుంటుందండి. కౌలుకి ఇచ్చేసుకుంటారు ఈ పొలాలన్నీ కూడాను. కౌలుకి ఇచ్చిన వాళ్ళే వచ్చండి వరి అట్లాంటి పండించుకుంటూ ఉంటారు అనమాట. వరి కొంతమంది వేస్తారు, మొక్కజొన్న కొంతమంది వేస్తారు, అలా అండి. అలా అందరూ పండించుకునండి, ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు వేసుకుని పెట్టుకుంటారనమాట. ఇప్పుడు వీళ్ళు మాత్రం ఈసారి వచ్చిన వీళ్ళు మాత్రం వరి వేసారనమాట. అదిగోండి పాపం నిన్న మొన్న వర్షాలకి తడిసిపోయిందండి. పరదాలు అవి కప్పారు. ఇవాళ అంతా శుభ్రం చేసుకుంటున్నారు అనమాట. ఇదిగోండి ఆ పొలంలోకి వెళ్ళడానికి రోడ్డు కూడా వాళ్ళు వేయించుకున్నారు. ఆ చివరి వరకు ఉంటుందండి రోడ్డు, ఆ చివరి వరకు వేస్తారనమాట రోడ్డు. అదంతా హాస్టల్ అండి, కాలేజీ హాస్టల్ అనమాట. దాని ముందు కాలేజీ ఉంటది, ఇదంతా కాలేజీ హాస్టల్ అనమాట. పైన కాసేపు మనం కూర్చున్న కాలక్షేపం అయిపోద్దండి. చక్కగా ఉంటది అనమాట, ప్రశాంతంగా ఉంటుందండి, బాగుంటది. ఇదిగోండి మాకన్నా ముందు మా జాగిలాలు వచ్చేస్తున్నాయి. ఇదిగోండి పరిగెత్తుకు వచ్చేస్తుందండి మాకన్నా ముందు వచ్చేసి. ఇక్కడ రాత్రులు కూడా ఇక్కడ కాపలా ఉంటది అనమాట. అదండి ఇదిగోండి ఇది కాసేపు కూర్చోడానికి కుర్చీలు వేసుకున్నామండి. ఊరికనే కాసేపు పని వాళ్ళందరూ వెళ్ళిపోయాక కాసేపు అలా కూర్చుంటే అదొక ఆనందంగా ఉంటది కదండి. ఏదో మాకున్న కొద్దిపాటి దాంట్లో మేము నిర్మించుకునే చిన్న ఇల్లు అనమాట. అందుకని కాస్త ఏదో కాసేపు ఆనందంగా అటు ఇటు తిరగటానికి ఉంటారు ఉద్దేశంతో కుర్చీలు కూడా వేసుకున్నాం, కాసేపు కూర్చుని వెళ్ళొచ్చని. ఇదిగోండి పనోళ్ళు అన్నీ ఎక్కడెక్కడ పడేసి వెళ్ళిపోయారు అనమాట. ఇంకా అన్నీ కాసేపు అలా పక్క జరపండి, కాసేపు ఎంజాయ్ చేద్దాం.
రకరకాల పిట్టలు కూడా వస్తాయండి రోజు ఇటు. అవి కూడా మీకు చూపిస్తూ ఉన్నా ఎప్పుడైనా. భలే ఉంటాయండి అసలు, మంచి రకరకాల పిట్టలండి. ఎప్పుడు చూడం మనం, అట్లాంటి పిట్టలు కూడా వస్తూ ఉంటాయి. ఎందుకంటే పొలాలు ఉన్నాయి కదండి వెనకాల, వడ్లు అవి తింటాక వస్తాయేమో మరి తెలీదు. కానీ రకరకాల పిట్టలండి. కోకిలలు, పావురాలు, చిన్న చిన్న పిట్టలండి, చిన్నగా ఉంటాయి, పిచ్చుకల్లా ఉంటాయండి పిట్టలు. ఎంత బాగుంటాయో అవి కూడా వస్తాయి అన్నమాట. చెట్లు అవి ఎక్కువ ఉన్నాయి కదా, దాని గురించి ఏమో మరి తెలియదు కానీ మంచి రకరకాల పిట్టలు వస్తాయి. రామచిలకలు అయితే చెప్పక్కర్లేదండి, చెట్టు నిండా రామచిలకలే ఉంటాయి. అదే మీకు చూపిస్తాను. కానీ కొంచెం టైం పడుతుందండి, ఇవన్నీ మనకి పూర్తి అవ్వాలి కదా, అందుకని ఈ చెట్ల మీదే వాళ్తాయండి అవన్నీ కూడా. సరేనా? ఇదిగో మీకు అరుపులు వినిపిస్తూ ఉండుంటాయి. కొన్ని కొన్ని ఉన్నాయండి, మరి అన్నీ రాలేదు, కొన్ని వచ్చినాయి ఇవాళ. మరి వచ్చి వెళ్ళిపోయినాయేమో తెలీదు.